హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజు శనివారం రోజు మనకి ఫిబ్రవరి 1వ తారీఖు వచ్చేసి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే పడ్డాయండి. సో ఈ రోజు ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజున వస్తుంది, అలాగే మొత్తానికి చూసుకుంటే కొత్త పాస్ పుస్తకాలు ఎవరైతే పొంది ఉన్నారో వాళ్ళు కూడా వస్తుందా లేదని చాలామంది అడుగుతున్నారండి. అసలు మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజు వరకు ఎంతమందికి పడతాయి, అలాగే ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే పడబోతున్నాయి అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి ఈ నెల మనకి ఏదైతే ఉందో జనవరి నెల 26వ తారీఖున అప్డేట్ అయితే ఇచ్చారు కదా. సో అదే అప్డేట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేసిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. కాకపోతే ఏంటంటే మనకి గత వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు రావాలి, అలాగే ఈసారి వచ్చేసి యాసంగి పంట పెట్టుబడి డబ్బులు అయితే రావాలి. కానీ మనకైతే ఏదైనా ఒకటే మాత్రం ఇవ్వబోతుంది అంటూ మనకైతే తెలిసిందండి. అలాగే కొంతమందికి అయితే ఒకటే పంటకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. సో ముందుగా చూసుకుంటే వానాకాలం కాకుండా ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. సోమవారం రోజున దాదాపు మనకైతే 3 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేసింది. సోమవారం నుంచి ఈరోజు శనివారం వరకు దాదాపు మనకైతే ఒక 16 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు జమ చేసినట్టు మనకైతే తెలిసిందండి. మొత్తానికి ఇప్పుడు ప్రజెంట్గా కొన్ని కొన్ని చోట వచ్చేసి మనకైతే 4 ఎకరాల లోపు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా వచ్చిందని చెప్పడం అయితే జరిగిందండి. సో చాలామంది మన సబ్స్క్రైబర్ కూడా అదే విధంగా అయితే అంటున్నారు. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు అనేది కొన్ని కొన్ని చోట్ల అయితే విడుదల అయినాయి, కొన్ని కొన్ని చోట్ల అయితే విడుదల కాలేదు. సో కాలేదని మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మీ వరకు వచ్చినప్పుడు అయితే మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తే మొత్తానికి మనకి ఫిబ్రవరి 22వ తారీఖు వరకు అయితే ఛాన్స్ అయితే ఉంది. అందరికీ ఒక్కొక్కసారిగా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి. ఈ నెల 22వ తారీఖు వరకు అయితే మనకి డేట్ అయితే ఉంది కాబట్టి ఈ లోపే అందరికైతే డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి మనకైతే 70 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వాలని, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు 70 లక్షల మంది దాకా ఉన్నారు. సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ నెల 22వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వస్తాయండి. డబ్బులు వచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో మన వీడియో చూసే వాళ్ళు వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే పొందవచ్చు.